ప్రపంచమంతా ఆచరిస్తున్నటువంటి క్రిస్మస్ పండుగ సందర్భంగా కదిరి నియోజకవర్గ ప్రజలకు C&IG machine ఇమ్మానియెల్ తెలుగు చర్చ్ పాస్టర్ గారికి, అదేవిధంగా ఇచ్చేసినటువంటి క్రైస్తవ సోదరి సోదరీమణులకు, పిల్లలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, శుభాకాంక్షలు. Wish you one and all Merry Christmas. ఈ క్రిస్మస్ అనేది మనందరి జీవితాల్లో కొత్త ఉత్సాహం, కొత్తదనం, ఒక మంచి మార్పు తీసుకొచ్చే విధంగా మనం అందరూ ఆచరించాలని చెప్పేసి, ఆ దిశగా ఆ ప్రభు కృప అందరి మీద ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొకసారి మన యావత్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా 2025 క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. Thank you.